మాట్లాడుతున్నా. వాయిస్లో క్లారిటీ లేదు, అర్థం చేసుకోండి. ఈ లైవ్లో వచ్చేసి తమిళనాడు వర్షాల గురించి మార్కెట్ అయితే చాలా వరకు స్లోగా నడుస్తున్నాయి, అది మనం గమనించగలరు. సో మన వీడియోస్ ఎవరన్నా స్టార్టింగ్లో ఎవరైనా చూస్తుంటేనా, ఇన్ఫర్మేషన్ నచ్చితేనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ములకలచెరువు టమోటా మార్కెట్ ధరలు, అదేవిధంగా మహారాష్ట్ర నాసిక్లో ధరలు మనము రెండు తెలుసుకొని ఆ తర్వాత వచ్చేసి తమిళనాడు రాష్ట్రాల్లో వర్షాల గురించి అయితే తెలుసుకుందాం నా. ఇక్కడ ములకలచెరువు టమోటా మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్సు నా మూడు వందల నుండి ఏడు వందల డెబ్బై రూపాయల వరకు కూడా మార్కెట్ అయితే నడిచింది నా, మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మహారాష్ట్ర నాసిక్లో ఇరవై కేజీల బాక్సు నాటికాయలు వచ్చేసి ఐదు వందలు ఆరు వందలు ఈ విధంగా ధరలు అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా నా హైబ్రిడ్ విషయానికి వచ్చినట్లయితేనా హైబ్రిడ్ విషయానికి వచ్చినట్లయితేనా రెండు వందల యాభై రూపాయల నుండి ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. ఇక్కడ ఈ లైవ్ చేస్తున్న తేదీ వచ్చేసి నాలుగో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తమిళనాడు రాష్ట్రాల్లో వర్షాలు ఎక్కడ పడినాయి, పంటలు ఎంత మాత్రం డ్యామేజు, అదేవిధంగా డిమాండ్ ఏ విధంగా ఉంది మనం గమనించినట్లయితేనా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా మనము ఎక్కువగా వర్షాలు గమనించినట్లయితేనా కాంచీపురము, చెంగల్పట్టు, దిండిగల్లు, తేని, విల్లిపురము, చెన్నైన ఈ ఆరు ప్రదేశాల్లో వచ్చేసి టమోటాలు సారీ వర్షాలు వచ్చేసి అదే అత్యధికంగా పడినాయి. ఇక్కడ వర్షాలు పడడం వల్ల తమిళనాడు రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే కాయలన్నీ కూడా స్లోగా వెళ్తున్నాయి. ఇక్కడ ఈ అధిక వర్షాలు పడడము, ఇరవై నాలుగు గంటలు వర్షం కంటిన్యూగా పడతా ఉండడం వల్ల పడతా ఉండడం వల్ల ఈ ఇరవై నాలుగు గంటలు వర్షాలు కంటిన్యూగా పడతా ఉండడం వల్ల మార్కెట్లలో మన మార్కెట్లలో మనకు తెలిసిన సమాచారం ప్రకారం అమ్మకాలు అనేవి స్లోగా ఉన్నాయి. ఈవెన్ ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో కూడా నిన్నటితో పోల్చితేనా మార్కెట్లు అదే విధంగా ధరలు అయితేనా కొనసాగుతున్నాయన్నమాట. సో తమిళనాడు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అనేది మంచిగానే వెళ్ళినాయి, బట్ అమ్మకాలు కూడా కొంచెం మందంగా కొనసాగుతున్నాయి. తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఆగినట్లయితేనా మార్కెట్లు అనేది కొంచెం ఫాస్ట్గా ఉండేదానికైతే అవకాశం అయితే ఉండాలి ఇటువంటి సందర్భాల్లో. సో మనకు తెలిసిన సమాచారం ప్రకారం మనకు తమిళనాడు రాష్ట్రంలో కొంతమంది రైతులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏం జరుగుతుందంటేనా అక్కడ వర్షాల వల్ల వచ్చేసి అమ్మకాలు ప్లస్ డిమాండ్ అనేది కొంచెంగా తగ్గిందని చెప్తున్నారు నా. కేవలం ఈ వర్షం వల్ల మాత్రమే అనమాట. అక్కడ రైతులు ఒక నలుగురు రైతులు చెప్తున్న సందర్భాల్లో ఏమంటేనా వర్షాలు పూర్తిగా ఆగినట్లయితేనా కాయలు మార్కెట్లో క్వాలిటీగా వచ్చినట్లయితేనా దీనిపైన అంటే ఇప్పుడు వెళ్తున్న ధరలపైన ఇదే స్టాక్ అయితేనా దక్ష అంటే మనకు దక్షిణాది రాష్ట్ర ఉత్తరాది రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఈ రెండు రాష్ట్రాల్లో ఇదే విధంగా స్టాక్ కొనసాగుతూ, మహారాష్ట్రలో ఇదే విధంగా స్టాక్ కొనసాగుతూ మనకు తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఆగినట్లయితేనా టమోటా ధరలు అయితేనా మరింత పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుందనేసి అక్కడ ఇస్తున్న రైతుల సమాచారం ప్రకారం. సో ఇది సమాచారము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తమిళనాడు రాష్ట్రంలో వర్షాలు కంటిన్యూగా పడడం వల్ల టమోటాకైతే కొద్దిగా డిమాండ్ అయితే తగ్గింది. ఎందుకు డిమాండ్ తగ్గిందంటేనా ఈ వర్షాల వల్ల వ్యాప అమ్మకాలు కొనుగోలు అనేది చాలా వరకు స్లోగా ఉన్నాయనేసి అక్కడ నుండి సమాచారం. టమోటా పంటలు వచ్చేసి దాదాపు వచ్చేసి కొన్ని వందల ఎకరాల్లో డ్యామేజ్ అయితే అయింది నా. దీని ఎఫెక్ట్ వచ్చేసి రానున్న వారం పది రోజుల్లో మనకు పూర్తిగా గమనించవచ్చు. సో ఇంకా మీ కామెంట్లో నా సమాధానానికి వచ్చినట్లయితేనా రామచంద్రన్ అంటున్నాడు, డిసెంబర్ పదహైదుకి ఎలా ఉంటుంది ధరలు? ఇంచుమించు ఇదే విధంగా ఉంటాయన్న మనకు తెలిసిన సమాచారం ప్రకారం. పి చింటూ అన్న డిసెంబర్ పదహారు పదహైదు కల్లా స్మాల్ బాక్స్ ఐదు వందలు టు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఎక్కడి నుండి చూస్తున్నారన్న లైవ్ చింటూ అన్నగారు? పి చింటూ అనంతపూర్కి టెన్త్ కల్లా స్టాక్ తగ్గుతుంది. అనంతపూర్ టమోటా మార్కెట్లో ముప్పై మండీలు ఉన్నాయన్న. ముప్పై మండీలకు ఒక మండీకి మూడు వేల స్టాక్ వచ్చినా కూడా తొంభై వేల స్టాకు. కానీ సీజన్లోన జూన్ కానీ జూలై కానీ ఆగస్టు కానీ ఈ మూడు నెలల్లో నెలల్లో అనంతపురం టమోటా మార్కెట్కి వచ్చే స్టాక్ వచ్చేసి నాలుగు లక్షల పైన ప్రతి సంవత్సరం. సో ఇది అనమాట. బట్ మనకున్న ఇన్ఫర్మేషన్ ఏమంటేనా ఒక మార్కెట్కి రెండు వేలు నాలుగు వేలు ఐదు వేలు స్టాక్ వస్తాయన్నా కూడా దాంట్లో ఎయిటీ పర్సెంటేజ్ వచ్చేసి మసలకాయలనా, మిగతా ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఒక రకమైన మంచి కాయలు ఉన్నాయన్నమాట. ఇక్కడ గురిదిన్ల యశ్వంత్ రెడ్డి జనవరి రేటు రమేష్ అన్నగారు అడుగుతున్నారు, డిసెంబర్ పదితో ఇరవై ఇరవై ఐదు what price twenty two K G Mysore market please sir. అన్న హైబ్రిడ్ మైసూర్ వచ్చేసి హైబ్రిడ్ కాయలు రోజులు పెరిగే కొద్దీ అప్ టు జనవరి పదహైదు వరకు హైబ్రిడ్ కాయలు అయితే తగ్గుతాయినా బయట రాష్ట్రాల్లో అయితేనా, బట్ డిమాండ్ అనేది మంచిగానే ఉంటుంది.
పిచ్చింటూ డిసెంబరు రాసి పెట్టుకో, డిసెంబర్ పదహైదు కల్లా రైజ్ కాకపోతే అడుగు. తప్పకుండా నా. ఎక్కడి నుండి చూస్తున్నారు నా లైవ్? అన్న, టమోటాలు అనేది ఇప్పుడున్న సందర్భాల్లో మనం గమనించినట్లయితేనా మదనపల్లి మార్కెట్లో, మదనపల్లి టమోటా మార్కెట్లో మినిమం అనేది ఒక్కో మండికి పదివేల బాక్స్ వస్తుంది నా. అంటే పదివేల బాక్స్ కాదు, ఒక నాలుగు వేల బాక్సులు ఉంటే ఆరు వేల బాక్స్ వస్తుంది. అలాంటిది మదనపల్లి టమోటా మార్కెట్లో అన్ని మండీలలో మనం గమనించినట్లయితేనా ఐదు వేల బాక్స్ కూడా స్టాక్ లేదునా. సో మదనపల్లి మార్కెట్లో నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏమంటేనా క్వాలిటీ స్టాక్ అనేది తక్కువలో తక్కువ అన్నా కూడా మూడు వేల బాక్స్ కూడా లేదనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అన్ని లోకల్ మార్కెట్లకు కానీ తమిళనాడుకి కానీ ఎక్కువగా టమోటా ఎక్కడి నుండి ఎగుమతి అవుతున్నదంటేనా కేవలం మొలకల చెరువు. సో మొలకల చెరువులో వచ్చినంత టమోటా స్టాకు ప్రజెంట్ ఉన్న మార్కెట్లలో అది కోలార్ అయితే ఏమి, అదేవిధంగా వడ్డిపల్లి అయితే ఏమి, అనంతపురం అయితే ఏమి అయితే ఏమి, మిగతా ఏ మార్కెట్లో మనం గమనించినట్లయితేనా ఒక మొలకల చెరువుకు వచ్చినంత టమోటా స్టాకు ఏ మార్కెట్ కూడా రాలేదు. సో ఇది సమాచారం. గిరీష్ అన్న నమస్తే అన్న, బాగున్నారా? పి చింటూ అన్న అడుగుతూ అంటున్నారు, అనంతపురం మండి ఓనర్స్ చెప్పారు డిసెంబర్ పదహైదు కల్లా ఐదు వందలు ప్లస్ వెళ్ళే ఛాన్స్ ఉంది అని అన్నారు. థౌజండ్ వేరే వాళ్ళు ఛాన్స్ ఉంది అన్నారు. ఓకే, thank you అన్న, సంతోషం. టమోటాలు అమ్మితే ఈ ధరలు ఇప్పుడే మంచిగా ధరలు అమ్మాలన్నా, ఎందుకంటే తమిళనాడులో వర్షాలు పడుతున్నాయి. అక్కడ అమ్మకాలు అనేది ప్రతి మార్కెట్లో కూడా స్లోగా ఉంది వర్షం వల్ల. అది మనం కాంచీపురం కానీ, చెంగల్పట్టు కానీ, అదేవిధంగా చెన్నై కానీ, సో ఈ మార్కెట్లలో ఈ వర్షం వల్ల డిమాండ్ తగ్గింది. ఇక్కడ మన మార్కెట్లలో కూడా అంటే మదనపల్లి కానీ, మొలకల చెరువు కానీ, ఈ గుర్రంకొండ మార్కెట్లో కానీ మనం గమనించినట్లయితేనా ఇరవై నాలుగు గంటల్లో దగ్గర దగ్గర పదహైదు గంటల సేపు వచ్చేసి వర్షమే పడుతున్నది అనమాట. సో మార్కెట్లో కాయలు తక్కువ వస్తున్నాయి, అదేవిధంగా బయట డిమాండ్ తక్కువగా ఉంది. ఈ విధంగా ధరలు అయితే వెళ్తున్నాయి అన్నమాట.
గుండ్లూరు అనిల్ కుమార్ అన్న, హాయ్ అన్న, నమస్తే. డిసెంబర్ లాస్ట్ వరకు మూడు వందలు టు నాలుగు వందల వరకు రేట్ వెళ్తుందా చెప్పండి అన్న. ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తాను ఆయన. ఎన్విఎన్ కోలార్లో స్టాక్ కొంచెం తగ్గింది బ్రో. తప్పకుండానా, ప్రతి మార్కెట్కు స్టాక్ తగ్గుతుందినా. ఎందుకంటే వర్షం పడుతున్నది, అదేవిధంగా ఈ తుంపర చినుకుల వల్ల వాతావరణ పరిస్థితుల్లో ఎండ మార్పులు లేవు, కాయలు మాగేదానికి కూడా కష్టంగా ఉంది. ఖాదర్ భాష గారు నమస్తే. పి చింటూ, కోలారు కా కోలారా కాదు, టెన్ డేస్కి అన్ని మార్కెట్కి తగ్గుతుంది అన్న. ఓకే ఓకే, thank you అన్న. ఇక్కడ గొర్రెల ప్రశాంత్ రెడ్డి, అనంతపూర్ రేపు లైవ్ పెడతావా బ్రో? అన్నా లేదన్నా, హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, ఇంటి దగ్గరే ఉన్నాను. ఖచ్చితంగా వస్తానన్న అనంతపూర్కి. అన్న ఆంధ్ర వాన పడిందా? మదనపల్లి, గుర్రంకొండ, కలకడ, తిరుపతి, అదేవిధంగా బి కొత్తకోట, మొలకల చెరువు ఇరవై నాలుగు గంటల్లో ఓ పదహైదు గంటల సేపు వర్షం పడతానే ఉండదు నా, తుంపర వర్షం. గిరీష్ అన్న గారు పదకొండో లైక్, thank you bro. Maharashtra రా స్టాక్ తగ్గిందా? తగ్గుతూ ఉంది నా మహారాష్ట్రది. రోజు రోజుకు స్టాక్ అయితే తగ్గుతూనే ఉండదు, బట్ చూద్దాం. శివకుమార్ అన్న గారు, ఛత్తీస్గఢ్ టమోటా ఇన్ఫర్మేషను అన్న. ఛత్తీస్గఢ్లో రాయ్పూర్లో వచ్చేసి తోటల దగ్గర వచ్చేసి ఆరు వందల నుండి ఏడు వందల రూపాయల వరకు ధరలు ఈరోజు, అంటే ఈవినింగ్ ధరలు. అవే కాయలు మార్కెట్కి ఎక్స్పోర్ట్ అయితేనా ఏడు వందల నుండి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు కూడా వెళ్తాయి అన్నమాట. కొండూరు రోహిత్ అన్న, అన్న నా తోట అరవై డేస్ అయింది, One time twenty four gold వాడాము, ఇప్పుడు సెవెంటీ టూ ఆరు రెండు మిక్సీ చేసి వదలండి అన్న. నాలుగు పదులు వర్షం పడినా కూడా వర్షంలో కూడా వాడండి, మంచి చిగురు వస్తుంది, కాయల సైజు వస్తాయి. ఇంకొక చిన్న విషయము, తమిళనాడు నుండి కొంతమంది రైతన్నలు అయితే వస్తున్నారనా, అదేవిధంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి కూడా కొంతమంది రైతన్నలు అయితే వస్తున్నారు. ఒక చిన్న మీటింగ్ ఉండాది, కేవలం ఈ టమోటా గురించి మాత్రమే అవగాహన సదస్సు. మీటింగ్ ప్రదేశం వచ్చేసి కదిరి దగ్గర, సత్యసాయి జిల్లా కదిరి దిగ్ కదిరి నుండి రాచివారిపల్లి తాండాన. ఈ మీటింగ్ కండ కండక్ట్ చేసే సమయం వచ్చేసి డిసెంబర్ పద్నాలుగో తేదీ ఆదివారం అన్నమాట.
సో మన మన సబ్స్క్రైబర్లు కానీ మన మిత్రులు కానీ ఎవరైనా కూడా రావచ్చు. విత్ మొత్తం నా ప్రతి రైతును అడిగే సమాచారంకు కొంతమంది నిపుణుల పర్యవేక్షణలో సమాచారం అయితే అందించగలం నా. I think one week Kolar మార్కెట్లో స్టాక్ హెవీగా ఉంటుంది. ఓకే, చూద్దాం బ్రో. శివకుమార్ అన్న గారు అడుగుతున్నారు, ఇండియాలో ఎక్కడ ఎక్కువ స్టాక్ వస్తూ ఉంది? మధ్యప్రదేశ్ నా, మధ్యప్రదేశ్ ఇండోరు, మధ్యప్రదేశ్ శివపురి, మధ్యప్రదేశ్ చిండివార, ఈ మూడు ప్రదేశాల నుండి స్టాక్ వస్తున్నది ఎక్కువ. ఖాదర్ భాష, ఈరోజు బీ కొత్త కోటలో చూసా అన్న నిన్ను. నిజమే బ్రో. బండి వెంకటరమణ, హరినాథ్ రెడ్డి ఛత్తీస్గఢ్ ఇన్ఫర్మేషన్ చెప్పప్ప, సరిగ్గా ముందు బాగా చెప్తా ఉంటివి, ఈరోజు నిన్న ఏం చెప్పడం లేదు. నా చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల గత రెండు రోజులుగా వీడియోస్ చేయలేదు నా. ఛత్తీస్గఢ్ గురించి మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసిన, అంటే బయట రాష్ట్రాల కాయలు మదనపల్లి మార్కెట్కి కానీ తమిళనాడు మార్కెట్కి కానీ ఎన్ని ఈ ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేసి. సో ఆ వీడియో చూడండి, పూర్తి సమాచారం ఆ వీడియోలో ఉండదు నాకు. డిసెంబర్లో ఓకే, thanks. Ramakrishna అన్న అడుగుతున్నారు, ఒక వారం రోజుల్లో అన్ని చోట్ల సరుకు తగ్గిపోతుందా అన్న? నా ప్రజెంట్ అన్ని మార్కెట్లకు కూడా ఈ వర్షాల వల్ల కాయలు ఎక్కువ మాగడం లేదు. అదేవిధంగా క్లైమేట్ అప్ అండ్ డౌన్ వల్ల చాలా వరకు మార్కెట్లో కాయలు రాలేదు నా. లింగారెడ్డి అన్న గారు, మహారాష్ట్రలో స్టాక్ తగ్గిందా? నాసిక్ పింపల్గావ్ మార్కెట్ తగ్గుతూ ఉన్నది నా స్టాక్ రోజు రోజులకు. పునీత్ కేఆర్ హాయ్ నా, నమస్తే నా, బాగున్నారా? Pavagada bro tomato information. Bharat natural farmer December rates. ఇప్పుడు ఆల్రెడీ డిసెంబర్లో ధరలు నడుస్తున్నాయి కదనా.
ఛత్తీస్గఢ్లో తోటల దగ్గర వచ్చి ఐదు ఆరు వందలనా, పెద్ద మార్కెట్లో వచ్చి ఎనిమిది వందల నుండి తొమ్మిది వందలు వెయ్యి రూపాయల వరకు ధర నడుస్తున్నది అనమాట. నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పద్నాలుగో తేదీ వచ్చేసి సత్యసాయి జిల్లా కదిరి దగ్గర పట్నం, కదిరి నుండి పట్నంన రాచివారిపల్లి తాండాలో వచ్చేసి ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఆల్మోస్ట్ మహారాష్ట్ర రైతన్నలు కూడా వస్తున్నారు ఆ మీటింగ్కు. ఎవరికన్నా రైతులు వచ్చి ఎవరన్నా వచ్చి రైతన్నలు వచ్చే అవకాశం ఉంటేనా మన నెంబర్లకు ఫోన్ చేయండి, నా అడ్రస్ పంపిస్తాను. ప్రతి ఒక్క రైతన్న కూడా రావచ్చు. రామకృష్ణ గ్రూప్లో చూస్తున్న రైతన్నలకు నాది చిన్న రిక్వెస్ట్, డిసెంబర్లో కటింగ్ పడే రైతులు బాగా డ్రిప్ మందులు తొక్కండి, కాయలు అమ్ముకోండి, ఇది నా సూచన అన్న అనేసి రామకృష్ణ అన్న గారు సమాచారం ఇస్తున్నారు నా. ప్రదీప్ రెడ్డి నగర్ అడుగుతున్నారు, ట్వంటీ ఫోర్ గోల్డ్ ఏముంటుందన్న ఫార్మ్ ఫార్ములేషన్ అన్న? సాయిల్ పిహెచ్ అంటే వాటర్ మేనేజ్మెంట్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఉంటుందినా. మళ్ళీ వచ్చేసి ఫల్విక్ యాసిడ్ ఉంటుందినా. దాంతో పాటుగా ఈ దానిమ్మ పంటలకు యూజ్ చేసేదిన రూట్స్ డెవలప్మెంట్ కోసము ఫార్ములేషన్ ఉంటుందన్న. Madhya Pradesh tomato market information. N P N V N M P శివపురిలో rate ఐదు వందల రూపాయలు నా బిల్టీ రేటు శివపురిలో. అదే కాయలు ఢిల్లీ మార్కెట్కి పోతేనా ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల వరకు. Thank you నా రైతులందరికీ. గువ్వల నారాయణ స్వామి అన్న, సత్యసాయి జిల్లా రామగిరి మండలం. మా రామగిరి మండలంలో ఒక్కో రైతు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ప్లాంటేషన్ చేస్తున్నారు. ఇప్పుడు రేట్లు ఉంటాయన్న. చూద్దామన్నా ముందు రోజుల్లో వర్షాల గురించి కానీ వాతావరణ పరిస్థితుల విధంగా కానీ.
Shivakumar, north India tomato heavy stock ఎప్పుడు వస్తుంది? తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ వచ్చేసి తొమ్మిది రాష్ట్రాల్లో వర్షాలు అయితే బాగానే మంచిగా పడ్డాయి. దానివల్ల డిమాండ్ కూడా తగ్గింది ఈ వర్షాల అమ్మకాల వల్ల, ఈ వర్షాల అమ్మకాల వల్ల. సో వర్షాలు ఇప్పట్లో క్లియరెన్స్ అయితేనా మార్కెట్లు ఈ ధరలు అయితే నడిచేదానికైతే అవకాశం ఉంటుందన్నమాట. Thank you నా రైతులందరికీ. ఇక్కడ టమోటా కానీ, అరటి కానీ, క్యాప్సికం కానీ ఇతర పంటల్లో మొక్కలు నాటిన ఎనిమిది రోజుల తర్వాత ఎకరానికి నాలుగు లీటర్ల చొప్పున ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినట్లయితేనా పక్క కొమ్మలు ఎక్కువగా వస్తాయినా. ఇది నేనేందో సింపుల్గా చెప్పడం కాదు. అదేవిధంగా గ్రోత్ కూడా రెండు రోజులు మూడు రోజులు వచ్చి నాలుగో రోజు చెట్లు డల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. గ్రోత్ అనేది కంటిన్యూషన్ ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు ఉంటుంది. నా మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాల్ చేయండి, బుక్ చేసుకోండి. డైరెక్ట్గా కంపెనీ నుండి వస్తుంది. ఈ ట్వంటీ ఫోర్ గోల్డ్ విషయంలో మాత్రము ఛాలెంజ్ చేసి చెప్తానన్న. గూగుల నారాయణ స్వామి అన్న, మా చక్రాక అరవై వేలు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ పంటకు ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడే మేము ఖర్చు తగ్గించుకోవాలనుకుంటున్నాము. నా ఇంటెన్షన్ ఏమంటే ఎకరాలకి నాలుగు కేజీలు డ్రించింగ్ చేసినట్లయితే రెండు రెండు వందల లీటర్లు లీటర్లు కలుపుకొని ఎనిమిది రోజుల తర్వాత పద్దెనిమిది నుండి ఇరవై రెండు రోజుల మధ్య వచ్చేసి ఫస్ట్ పూరి కట్టొచ్చిన ఆల్మోస్ట్ రెండు వేల రూపాయలతో అనేది ఇరవై ఐదు రోజులు పంట అనేది సాకచ్చు. విత్ బ్రాంచెస్ అన్లిమిటెడ్, ఫ్లవరింగ్ కూడా సెట్ అవుతుంది, పూతాపింది కూడా క్వాలిటీగా వస్తుంది అనమాట. శివకుమార్, తమిళనాడుకి ఎక్స్పోర్ట్ ఇంకా ఎన్ని డేస్ అవుతుంది? ఆల్రెడీ తమిళనాడే నా ఫస్ట్ ఇప్పుడు జరుగుతున్నది అమ్మకాలు. ఎక్స్పోర్ట్ జరుగుతున్నది మొత్తం అంతా కూడా తమిళనాడే. Thank you నా రైతులందరికీ. ఇంతటితో లైవ్ నేను ఎండ్ చేస్తున్నా. లైవ్ ఇంతవరకు చూసినందుకు ప్రతి రైతుకు thank you.